Welcome to news eighteen. ప్రస్తుతం Kurnool పట్టణంలో జుంబా డ్యాన్స్ అనేది ట్రెండ్ అవుతుంది. ఉదయం నుంచి సాయంకాలం వరకు బిజీ బిజీగా గడిపిన ఉద్యోగుల దగ్గర నుంచి కాలేజీకి వెళ్ళే యువత వరకు జుంబా డ్యాన్స్ వైపు మొగ్గు చూపుతున్నారు. అసలు ఈ జుంబా డ్యాన్స్ అంటే ఏంటి? ఈ జుంబా డ్యాన్స్ చేయడం వల్ల కలిగే ఉపయోగాలు ఏంటి? దీనికి సంబంధించి మరింత సమాచారం Kurnool పట్టణంలోని బీట్స్ చెందిన కోచ్ ట్రైనీ సంజయ్ గారు మనతో పాటు ఉన్నారు. మరిన్ని విషయాలు ఆయన అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ముఖ్యంగా ఈ జుంబా డ్యాన్స్ అంటే ఏంటి, దీనివల్ల కలిగే ఉపయోగాలు ఏంటి?
నా పేరు సంజయ్ అండి. నేను ఇక్కడ జుంబా ఇన్స్ట్రక్టర్గా వర్క్ చేస్తున్నాను. జుంబా అంటే ఏం లేదండి, మంచి కార్డియో కార్డియో ఎక్సర్సైజ్ అనమాట. Dance fitness type, like exercise type అనమాట. మంచిగా మీ ట్వంటీ ఫోర్ అవర్స్లో ఒక వన్ అవర్ జుంబా చేశారంటే మీ లైఫ్ స్టైల్ చాలా బాగుంటుంది. అండ్ మీ యాక్టివిటీ స్కిల్స్ కూడా చాలా పెరుగుతాయి. అండ్ మీ స్కిన్ టోన్ కూడా చాలా చేంజ్ అవుతుంది. బరువు కూడా బాగా తగ్గుతారు. ఇప్పుడు లైక్ వెయిట్ లిఫ్టింగ్ చేయని వాళ్ళకి ఇది చాలా హెల్ప్ అవుతుంది జుంబా అనేది. రోజు ఒక గంట చేస్తే చాలండి, మంచి వర్కౌట్ అవుతుంది. ఇంకా
అయితే రోజుకు ఎంతసేపు ఈ జుంబా డ్యాన్స్ చేయొచ్చు? అంటే ఏ ఏజ్ నుంచి ముసలి వాళ్ళైనా ఈ ఈ జుంబా డ్యాన్స్ చేయొచ్చా, లేదా ఇంకా ఈ జుంబా డ్యాన్స్ చేయడానికి ఏదైనా ఏజ్ రిస్ట్రిక్షన్స్ కానీ పేషెంట్స్కి సంబంధించి ఇలాంటివి ఏమైనా కండిషన్స్ ఉంటాయి?
జుంబా రోజుకి ఒక గంట చేస్తే చాలండి. రోజులో ఒక వన్ అవర్ చేస్తే సరిపోతుంది. జుంబాకి ఏజ్ లిమిట్ లేదండి, ఎవరైనా చేయొచ్చు. ఏజ్ లిమిట్ లేనిదే ఏరోబిక్స్ అండ్ జుంబా అండి.
అయితే ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ జిమ్ చేయడంలో కానీ జిమ్ చేయడం వల్ల కానీ కొన్ని వర్కౌట్స్ చేయడంలో ఇటీవల కాలంలో చాలామంది హార్ట్ హార్ట్ అటాక్ వచ్చి చనిపోతుంటారు. అట్లాంటి అట్లాంటివి ఏమైనా ఈ జుంబా డ్యాన్స్ చేయడంలో ఏమైనా జరుగుతుంటాయా, జరిగే అవకాశాలు ఉన్నాయా?
కార్డియో అరెస్టు ఇలాంటివన్నీ మనకి ఏరోబిక్స్ అండ్ జుంబాలో రావండి. మనకు స్ట్రెస్ ఎక్కువైనప్పుడు అలాంటి ఫీలింగ్ ఉంటుంది. సో మీకు స్ట్రెస్ బస్ రావడానికే ఈ ఏరోబిక్స్ అండ్ జుంబా అండి. సో దీనివల్ల మీకు ఎలాంటి ఇంజురీస్ కానీ ఎలాంటి హెల్త్ ఇష్యూస్ కానీ రావండి. ఇంకా హెల్త్ ఇష్యూస్ అండ్ క్యూర్ అవుతాయి మీకు ఇంకా ఇక్కడ. అండ్ మీ స్కిన్ టోన్ కూడా చాలా చేంజ్ అవుతుంది.
ప్రస్తుతం ఈ జుంబా డ్యాన్స్కి సంబంధించి ట్రైనింగ్ తీసుకున్నటువంటి మానస గారు మనతో పాటు ఉన్నారు. మరిన్ని విషయాలు అడుగుదాం. చెప్పండి, మీకు అంటే ఇప్పుడు ఈ జుంబా డ్యాన్స్ చేయడం వల్ల మీకు రోజంతా ఎలా ఉంటుంది, అసలు ఎలా ఫీల్ అవుతున్నారు మీరు ఈ జుంబా డ్యాన్స్ చేయడం?
ఈ జుంబా ట్రైనింగ్ ఇక్కడ చాలా బాగుంటుంది. ఫ్లెక్సిబిలిటీ ఎక్కువ వస్తుంది బాడీకి. యాక్చువల్లీ నేను పర్సనల్ ట్రైనింగ్, కానీ వీక్లీ టూ త్రీ టైమ్స్ అయినా జుంబా అటెండ్ అవుతాను. దానివల్ల ఏంటంటే బాడీ ఫ్లెక్సిబుల్ అయ్యి డైలీ యాక్టివిటీస్ కూడా కొంచెం నీట్గా చేసుకునేటట్టు ఇక్కడ కొంచెం ఫ్రెండ్లీ ఎన్విరాన్మెంట్ కూడా ఉంటుంది. సో బాడీ ఫ్లెక్సిబిలిటీ కోసం నేను రెగ్యులర్గా వస్తాను జుంబాకి ఇక్కడ.
కదా, ఇది జుంబా డ్యాన్స్ చేయడం వల్ల ఎలాంటి బాడీకి ఎలాంటి కష్టం లేకుండా, ఎలాంటి మనం స్ట్రెస్ ఫీల్ అయినా కూడా ఈ జుంబా డ్యాన్స్ చేయడం వల్ల స్ట్రెస్ నుంచి రిలీఫ్ అవుతాము అని మన ట్రైనీ చెప్తున్నటువంటి విషయాలు. కెమెరామెన్ నరసింహతో మురళీకృష్ణ, News eighteen, Kurnool.